కూడా స- మనం సందేహించిన అవసరం ఇంత క్లారిఫికేషన్ చేయాల్సిన అవసరం ప్రజలకు అన్ని విధాలుగా తెలుసు. ప్రజలకు ఎవరు కష్టపడినారు, ఈ రోజు ప్ర- ప్రజలకు ఉత్పత్తి ఈ రకంగా ఆహార ఉత్పత్తి ఎటు జరుగుతా ఉంది అనేది ప్రజలకు అందరికీ తెలుసు. మేము చెప్పాల్సిన అవసరం లే. కాబట్టి దీనికి సుదీర్ఘంగా మనం క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం లే. దొంగలకు సమాధానం చెప్పాల్సిన అవసరం బాగా వచ్చిందే. కానీ ఎవడో నిజాయితీపరుడు అడిగినట్టు చెప్పాలి. ఎవడు అడిగినాడు అంటే అసలు ఆయనే దొ- చెప్పాక దొంగ. ప్రజావేదిక ఎవరి కోసం కట్టింది? మా నాయన సొమ్మ, ప్రజల సొమ్ముతో గడిచినాము. ప్రజల కోసం గడిచినాడు ఆయన. దాన్ని పగలగొట్టి పగలగొట్టారు. నా ఇంట్లో పగలగొట్టి సరే ఫరూక్ సరిపోడు కాబట్టి, లేకపోతే బుడ్డ రాజశేఖర్ సరిపోదు పగలగొట్టి అది ఒక లెక్క ఉంది. అక్కళ్ళు పగలగొట్టినా ఏదో అన్యాయంగా మాకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి పగలగొట్టినా అదేం చేసిందే పాపం. ఒక పక్క మీడియా జరుగుతుంది, ఒక పక్క పెరిగినారు. టీవీలో క్లియర్గా వచ్చింది. అంత అంత పాపాత్ముల గురించి మాట్లాడడం కూడా నోరు కడుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మంచోని పేరు ఉచ్చరించాలి కానీ దేవుని పేరు చెప్పాలి కానీ ఇటు పేర్లు చెప్తే చెడు జరుగుతుంది అని అనుకుంటాను నేను. కాబట్టి దీని గురించి ఎక్కువగా చెప్పుకోవాల్సిన క్లారిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు తెలుసు, ప్రజలు చెప్పాలి. మీ- మీరెవరు ప్రశ్నించిన పదహైదు మంది పోయి చెప్పుకుంటే ఏమొస్తుంది? ఆ అనంతపురం జిల్లా నుంచి ఒకరిద్దరిని, మన జిల్లా నుంచి నాయకులంతా పెద్ద నాయకులంతా, ఆ, వారి చరిత్ర గురించి బుడ్డ రాజశేఖర్ చెప్తాడు నాకన్నా ఎక్కువ. వాడు అక్కడ ప్రాంతం నుంచి వచ్చినవారు, ఆయన ఈయన ఆయన బాగా తెలుసు. కాబట్టి రెండు మాటలు కూడా జయసూర్య గారు చెప్పిన తర్వాత బుడ్డ రాజశేఖర్ చెప్తే బాగుంటుంది. ఎందుకంటే దీని గురించి ఇంకా ఎక్కువ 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 చెప్పాల్సిన అవసరం లేదమ్మా. కాబట్టి మీరు పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీని సక్రమంగా నడపక పార్టీ శ్రీరామరచ ఇంకా నువ్వు నడపాలా ఎలక్షన్ అయిపోయేదాకా నువ్వే ప్రెసిడెంట్, దాని గురించి ఆలోచన లేదు. కాబట్టి శుభం శుభం శుభాభివందనం. అమ్మా ఏముంది మరి త్రీ ఇయర్స్ ఏముంది అక్క భయపడతావు? కానీ రెండు మాటలు చెప్ప.